నమస్తే, ఏం పేరే?
నమస్తే, నా పేరు అనిల్ కుమార్, huzurabad.
ఎక్కడ ప్రాపర్? huzurabad. huzurabad నుంచి ఇక్కడికి Malkajgiri వచ్చారా?
Malkajgiri కి వచ్చిన ఈటల ఈటల రాజేందర్ అన్న ప్రచారానికి వచ్చిన,
ఏది మన ఈటలకు మద్దతు మద్దతుగా ప్రచారం చేయడానికి,
మద్దతుగా భారతీయ జనతా పార్టీ పక్షాన కూడా వచ్చినాం అన్న.
అంతేనా? ఎట్లా ఉన్నది ఇక్కడ గల్లీ గల్లీ తిరుగుతుంటే మీకు ఎట్లా?
గల్లీ గల్లీ ఎక్కడ ఏ గల్లీ పోయినా ఈటల రాజేందర్ అన్న పబ్బం పడుతురు ఇక్కడ జనాలు.
అంతేనా?
అన్న మాకు వచ్చిండు, మాకు రాజేందర్ అన్న మాకు వచ్చి మంచి మంచి పని చేస్తుండు ఇక్కడ. రాజేందర్ అన్న కోరుకుంటుర్రు, అరే ఈ బిడ్డడు తెలంగాణ బిడ్డడు, ఈ ఈయన ఏ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు కరోనా టైంలో ఎన్ని పనులు చేసిండో ఆ ఈ Malkajgiri ప్రజలు, తెలంగాణ రాష్ట్రం కూడా తెలుసు, Malkajgiri ప్రజలు కూడా సాయం చేసిండు రాజేందర్ అన్న కూడా.
అంతేనా? గజ్వేల్లో ఉన్న huzurabad లో రెండు చోట్ల ఓడిపోయిన రూపాయి ఇక్కడ చెల్తదా అని చెప్పేసి మీ శాసనసభ్యుడు, huzurabad శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి అంటున్న మాట, దానిపై మీ స్పందన?
మా రాజేందర్ అన్న గోలుకి వీటి విలువ కాదు, ఆయన స్థాయి అర్థందా.
అంతేనా? అంతేనా?
ఆయన ఒక పిచ్చి కుక్క లెక్క పడితే ఇక్కడ కూడా ప్రజలు నమ్మరు.
కౌశిక్ రెడ్డి అంతేనా?
కహే నమ్మరే, నమ్మరు. వాళ్ళ పనే వాళ్ళు మొత్తం టైర్ అంతా ఊలిపోతుంది, వాళ్ళ కారే మొత్తం మరిగిపోయింది. ఇక్కడ ఏహే మొత్తం పో ఏడు కాడికి పోతుంది వాళ్ళ కారు.
కలిపేదా? గట్లా అంటే ఏంది, ఎంపీ ఎలక్షన్లలో మంచి సీట్లు మెజారిటీతో గెలుస్తారట,
అరే ఏ మెజార్టీ వచ్చింది, ఎక్కడ మెజార్టీ వచ్చింది? వాళ్ళ ప్రభుత్వం ఏడు ఉన్నది, ప్రభుత్వం కూలిపోయి వాళ్ళ వ్యతిరేకం ఉన్నది తెలంగాణలో.
అంతేనా? అంతేనా?
తేహ బీఆర్ఎస్ పని మొత్తం ఎక్కడికి మొత్తం టైరే ఒక పోయి చూడు, ఇది చూడడానికి పరిస్థితి అది అది ఇది చూస్తా చూడు, ఈ టైర్ కూలిపోయింది, అది అది కూలిపోయింది, ఇంకేముంది వాళ్ళ కారు పరిస్థితి మొత్తం పలిగిపోయింది. వాళ్ళ కేసీఆర్ మొత్తం ఇప్పటికే కుప్ప ప్రభుత్వం కూలిపోయినా వాడిని నడి ఎరిగిపోయా, ఇంకేం చేయమంటావు?
Eatala Rajender గారు మల్ Malkajgiri లో చెల్లని రూపాయి అంటున్నారు కౌశిక్ రెడ్డి,
చెల్లని చెల్లని రూపాయి ఎట్లా అంటాడు? ఈ గల్లీ గల్లీ పోయి ఒకసారి చెప్పులు పట్టి చంపుతారు ఇక్కడ కౌశిరెడ్డిని, అర్థమైందా? చెప్పులు పట్టి చంపుతారు.
అంతేనా?
గల్లీ ఏ గల్లీ పోయినా ఈటల రాజేందర్ గెలుతారు రా, నువ్వు ఇక్కడి నుంచి నిన్ను పట్టించుకున్న నాయుడు వాళ్ళ బిడ్డ భార్య అండ పెట్టుకొని గెలిచినోడు. నా శివయాత్రకు వస్తారా, నా అంత్యక్రియలకు వస్తారా, ఏదో ఒకటి మాట్లాడిండు. ఏది ఎక్కడ వలిగిపోయింది ఇది? నువ్వు అభివృద్ధి అవుతున్నావు ఏది? చాలా బ్యాంచ్ చెప్పు సవాలు, ఉప్పల్ మండలు అవుతున్నావు, శనివారం మండలు అవుతున్నావు, ఏది ఎక్కడ నీ హామీలు అన్నీ ఎక్కడ వెళ్ళిపోయినాయి?
అవును.
ఎక్కడ వంద కోట్లే, ఏడ ఏడ వంద కోట్లు అలా బిడ్డ హామీ ఇస్తే అయిపోయినా?
వాళ్ళ
ఈయన దగ్గర నుంచి ప్రభుత్వం ప్రభుత్వం ఎక్కడ ఉంది? వాళ్ళ ప్రభుత్వం కూలిపోయింది, ఇంకేం ఎక్కడేమంటావు?
అంతేనా?
కేసీఆర్ను ktr జోక్కుంటేనే గానే పంటాడు తప్ప ఏది ఉండదు. ఆయన పరిస్థితి జీరో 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 జీరో. ఆయన మా రాజేంద్రన్న మా రాజేంద్రన్న విమర్శించే స్థాయి కాదు, ఆయన కాలుకు గోటి చెప్పు విలువ కూడా కాదు, గుర్తుపెట్టుకో, అర్థమైందా?
అంతేనా? మొత్తం
ఇప్పటికి కూడా చెప్తున్నా, సవాల్ ఇస్తున్నా, ఈ మలకరి ప్రజలు కూడా మొత్తం జనాలు బయటకు వచ్చి అన్న రాజేంద్ర నచ్చిన ప్రతి ఒక్కరు మొక్కుతారు, అన్న వచ్చింది మాకు దేవుడు, ఇలాంటి దేవునికి మేము గెలిపించుకోవాలని Malkajgiri పార్లమెంటులో అందరూ కోరుకుంటారు ఇక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున.
అంతేనా? అంతేనా? మీరు ఇప్పుడు చివరిగా Malkajgiri ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
Malkajgiri పార్లమెంట్ ప్రజలందరూ కూడా ఆయన మాటలు పట్టించుకున్న ఏది లేదు. అయితే ఇప్పటికి కూడా తిడుతురు వాళ్ళను, ఎవరో కౌశిరెడ్డిని.
అంతేనా?
ఆయన పేరు తీయాలంటే నాకు చెండలు అనిపిస్తుంది.
అంతేనా?
ఏ అంత నోట్లోకి వెళ్ళి నాది నా నోరే అంత గబ్బు గబ్బు అయిపోతుంది నిజం.
గట్లా అంటే ఏంది అదే మీ ఎమ్మెల్యే huzurabad.
అరే అవుతుంది. నా ఎమ్ ఎమ్మెల్యే చాలా అద్భుతం. కానీ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే అంటే ఎవరైనా ఓకే గౌరవం. ఒక ఎమ్మెల్యే ప్రజలకు ఎన్నుపడ్డ ఎమ్మెల్యే ఎట్లా మాట్లాడాలి?
నిజ ఉన్నతనంగా మా
ఆహా, ఒక ఉన్న నీ గౌరవ స్థాయి బట్టి నువ్వు మాట్లాడాలి.
అవును.
నువ్వు ఎక్కడ నీ మాటలు నీ నోరు అది పెండనా? చెప్పు, నీ నోరు పెండనా అది? నన్ను కాపాడురు, నన్ను చెయ్యరు, ఇట్లా దండం పెట్టి ఇప్పుడు మొత్తం సోప్ టాప్ డ్రెస్సులు ఎత్తానా ఏడాయి నీ అమాయకుల కత్తం ప్రజలు ఏడుస్తున్నారు. ఇప్పుడు ఈ దొంగను ఎందుకు గెలిపించిన వారు అనిపిస్తుంది వాళ్ళకు.
ఇప్పుడు ఇప్పుడు బాధపడుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు బాధపడుతున్నారు, అయ్యో మా రాజేంద్రన్న ఎందుకు కూడా కొట్టుకున్నాం. ఏది ఉన్నా తినమంటాడు ఇంటికి పోతే ఆయన తినమంటాడా?
అవును.
ఈ ఎమ్మెల్యే గారిని తినమం తినమంటాడు ఆయన? ఎమ్మెల్యే గారు తినమంటారా?
అవును.
ఏ బాగా లవటరా బయటికి చల్, వాడు ఎవర్రా వాడు, మన దగ్గర పైసలు తీసుకోలేరా ఓటుకు?
అవును.
అహంకారం అహంకారం చూపిస్తాడు.
అహంకారం.
అహంకారం అనేది నిన్ను నువ్వు ఇంకో నా ఇంకో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఎమ్మెల్యే పదే పోతారా నాయన.
అంతేనా?
ఏహే వాళ్ళ బిడ్డ బిడ్డ పేరు చెప్పుకునే పన్నెండు సంవత్సరాల పాప హైకోర్టులో కేసు ఆడవాటి ఇంకేం చేయాలి?
అంతేనా?
ఏహే పోతుంది, ఉన్న ఉన్న ఎమ్మెల్యే కూడా పోతుంది.
ఎమ్మెల్యే పదవి పోతుంది.
ఏ పోతుంది, ఏం ఏం లే.
బి బీఆర్ఎస్ పార్టీ
బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఈ కారుకు ఈ కారు కూలిపోయింది ఏమంటావు? ఏం ఇప్పుడే చెప్పిన కారు కూలిపోయిందే, ఈ మొత్తం టైర్ ఊసిపోయింది, ఈ అద్దాలు అన్నీ ఎరికలు పలిగిపోయినా, ఇది కప్పు వేసారు దానికి దారి తుంచురని.
అంతేనా?
ఆ కప్పు కూడా మొత్తం ఎందుకంటే ఇంక ఎవరు ఎత్తుకపోతారని భయం అవుతుంది వాళ్ళకు.
అంతేనా?
ఉన్నది అంతా పోయి అలా దొరబట్టే.
బీఆర్ఎస్ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతా ఉన్నది?
ఎన్ని సీట్లా?
వాళ్ళు మొత్తం గెలుస్తామని అంటున్నారు, పదిహేడు పదిహేడు గెలుస్తామంటున్నారు. కాంగ్రెస్ కూడా పదిహేడు పదిహేడు గెలుస్తామంటున్నారు.
అబ్బో నీ బాంచను modi ని చూస్తారు, ఏది లేదు వీళ్ళు రెండు పార్టీలు అంతా ఉల్టా.
అంతేనా? అంతేనా? ఉల్టా ఆయన బొర్లవాడా
ఓకే అయిపోతాను. modi సెంటర్లో modi చూస్తారు.
modi.
ఈ తెలంగాణలో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా తెలంగాణలో బీజేపీ రాబోతుంది, రాసి పెట్టుకోండి.